నమస్తే అండి మేడం, Gudlavalleru కాలేజీలో జరిగిన ఇష్యూ పైన మీరేం చెప్తారు?
చెప్పడానికి ఏముంది, అలాంటి వాళ్ళని ఊరికే అయితే వదలకూడదు. ఎంతమంది అమ్మాయిలు వీడియోలు అలా వైరల్ చేసి అంత వాళ్ళు బాధపడి వాళ్ళ పేరెంట్స్ దాకా వెళ్ళి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయ్యుండి వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు వాళ్ళు అంతగా. ఎందుకంటే వాళ్ళు ఎలాగ ఇప్పుడు మనీ కట్టాలి, వాళ్ళు ఒక్కొక్కరు బ్లాక్మెయిల్ చేయడాలు, వాళ్ళు కట్టే స్తోమత వాళ్ళకి లేదు. ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్లో చాలా వరకు మనీ కట్టలేని వాళ్ళు ఎగ్జామ్స్ రాసి వాళ్ళు కాలేజ్కి వెళ్ళి చదువుకుంటున్నారు. వాళ్ళు ఎలా అయినా అవ్వనివ్వండి, వాళ్ళు చదువుకోవడానికి వెళ్ళారు. అలాంటి వాళ్ళు వీడియోలు తీసేసి వాళ్ళు డబ్బులున్న వాళ్ళు ఏమైనా చేయొచ్చు అనే దానికి అసలు ఎవరు సపోర్ట్ చేయరు, చేయకూడదు కూడా వాళ్ళని.
మేడం, అతని వెనకాల ఎవరన్నా రాజకీయ హస్తాలు ఉన్నాయనుకుంటున్నారా మీరు, పెద్దల హస్తాలు?
ఉండే ఉంటాయి, ఉండకుండా ఎందుకుంటే ఉన్నాయి కాబట్టే కదా అబ్బాయి ఇప్పుడు ఏం అవనట్టు సైలెంట్గా అందరిలో బాగానే తిరుగుతున్నారు కదా వాళ్ళు కూడా. అలాంటి వాళ్ళని ఇప్పుడు ఈ చిన్న వీడియోల కోసం వాళ్ళందరూ వదిలేస్తారు. అలా ఎంతమంది చేయట్లేదు వాళ్ళు అనుకుంటారా ఏముందిలే మనం కూడా చేయొచ్చు, మా ఇప్పుడు మనల్ని అలాగా ఆడిని ఏం చేయలేదు మనల్ని కూడా ఏం చేయలేదు అనుకుంటారు వాళ్ళు.
మేడం, కాలేజీ యాజమాన్యం నిర్లక్ష్యం పైన మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ఖచ్చితంగా ఫోర్ ఇయర్స్ నుంచి తీస్తున్నారంటే వాళ్ళకి ఆ మాత్రం తెలియదు. గర్ల్స్ వాష్రూమ్స్లో కానీ పలానా వాళ్ళ ప్రైవేట్ ప్లేసెస్లో అలా కెమెరాస్ ఉన్నాయని కనీసం వాళ్ళకి హాస్టల్ అయ్యి ఉండి ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి కదా గర్ల్స్ హాస్టల్స్ అనేటప్పుడు. అలాంటప్పుడు ఎందుకు వాళ్ళు అలా నిర్లక్ష్యం చేయబట్టే కదా అలా జరుగుతుంది. అబ్బాయి ఇప్పుడు ఫోర్త్ ఇయర్ ఏదో అంటున్నారు, అంతదాకా ఎందుకు వచ్చింది అసలు? ఫస్ట్ ఇయర్లోనే అసలు గర్ల్స్ హాస్టల్స్లో ఎలా ఉంటున్నారు, కెమెరాస్ ఎందుకు ఉంటున్నాయి అక్కడ? ఎవ్వరు ఒక్కళ్ళు రెస్పాండ్ అయినా కూడా అసలు ఇలా అవ్వేది కాదు ఇప్పటి వరకు.
కాలేజీ నిర్లక్ష్యం యాజమాన్యం వల్లే ఎలాంటివి జరుగుతున్నాయి అంటారు మీరు?
ఖచ్చితంగా అంటానండి. కాలేజ్కి పేరుంటే సరిపోదు, ఇలాంటి ఖచ్చితంగా ఒక్కొక్కరు రెస్పాండ్ అయితేనే అది ఖచ్చితంగా అరికట్టచ్చు దాన్ని.
మేడం, అతనికి ఎలాంటి శిక్ష పడాలనుకుంటున్నారు? శిక్షే పడాలనుకుంటున్నారా, ఉరి శిక్ష పడాలనుకుంటున్నారా?
ఉరి శిక్ష ఏ శిక్ష అనేది మనం చెప్పకూడదు. ఆ అమ్మాయిలు ఎంత ఫేస్ చేశారో వాళ్ళకి తెలుసు, వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పాలి. కానీ అసలు నేను ఒక అమ్మాయిగా నేనైతే ఖచ్చితంగా చెప్తా, అబ్బాయి ఎందుకు ఊరికనే అందరితో తిరగాలి, వాడెందుకు అసలు అలా వీడియోస్ తీయాలి, వాడికి అమ్మ అక్క వాళ్ళు ఎవరు ఉండరా, వాడికి తెలియాలి. అది వాడు ఎంత అనుభవించాలంటే వాడికి తెలిసేలాగా మొత్తం అవ్వాలి,
మేడం, అతనికి ఎలాంటి శిక్ష పడాలంటే మీరే చెప్తున్నారు శిక్ష పడాలని చెప్పేసి.
పడాలి ఖచ్చితంగా.
అదేవిధంగా చూసుకుంటే కనుక కాలేజీ స్టాఫ్ కానివ్వండి, యాజమాన్యం కానివ్వండి, మీరు చెప్పదలుచుకుంటుంది ఏంటి?
రెస్పాన్సిబుల్గా లేని ప్రతి ఫ్యాకల్టీ మీద వాళ్ళు చర్య తీసుకోవాల్సిందే, వాళ్ళు సమాధానం చెప్పాల్సిందే. ఇప్పటి వరకు ఎందుకు వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు, ఎందుకు అసలు ఇక్కడ దాకా వచ్చిందని వాళ్ళు ఆన్సర్ చేయాలి. ప్రతి ఒక్కళ్ళు ఆ ఫ్యాకల్టీ ఆ చైర్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు సమాధానం చెప్పాలి. వార్డెన్స్ అనే వాళ్ళు ఎందుకుంటారు, హాస్టల్ ఏమవుతుంది చూసుకోవడానికే కదా. వాళ్ళు ఫుడ్ ఎలా తింటున్నారు ఏంటి అనేది హాస్టల్లో ఉన్న వాళ్ళు అన్నప్పుడు ఖచ్చితంగా చూసుకోవాలి. వాళ్ళు ఎందుకు చూసుకోలేదు ఆన్సర్ చేయండి. అప్పుడు ఎందుకు చూసుకోలేదు వాళ్ళు ఆన్సర్ చేస్తేనే కదా. ఇప్పుడు ఇంత దాకా ఎందుకు వచ్చింది వాళ్ళు ఆన్సర్ చేయాలి.
కాలేజీ నిర్ల కాలేజీ స్టాఫ్ కూడా ఎందుకని ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు ఈ ఇష్యూ పైన?
నిర్లక్ష్యం చేస్తున్నారంటే వాళ్ళది ఏముంది, కాలేజ్ పేరు బాగుంటే చాలు, లోపల అన్ని ఏమైపోయినా అసలు ఎవరు రెస్పాండ్ అవ్వరు. ఇప్పుడు ఒక కాలేజ్ అనే కాదు, వాళ్ళు రెస్పాండ్ అవ్వడానికి ఏముంది, వాళ్ళు ఒక చైర్లో కూర్చుంటారు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి వస్తే వాళ్ళ జీతాలు వాళ్ళు తీసుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ ఫేస్ చేసేది ఎవరు? స్టూడెంట్స్. ఆ అమ్మాయిలు ఫేస్ చేస్తున్నారు అది.
మేడం, గవర్నమెంట్ నుంచి స్టూడెంట్స్, మీ స్టూడెంట్స్ కానివ్వండి, లేడీస్ కానివ్వండి, ప్రభుత్వం నుంచి ఎలాంటి సెక్యూరిటీ కల్పించాలంటే మీరు ఏం చెప్తారు?
సెక్యూరిటీ అనేది అసలు ఫస్ట్ ఆ హాస్టల్స్లో అలా ఎందుకు ఉన్నాయి అనేది వాళ్ళు చూసి దానికి ఖచ్చితంగా ఆన్సర్ చేసి అది అలా జరగకోకుండా చూసుకోవాలి. ఆ సేఫ్టీ మెజర్స్ వాళ్ళు తీసుకోవాలి ఖచ్చితంగా.